ఈ మధ్య కాలంలో మన సినిమా రంగంలో ఎన్నో షాకింగ్ సంఘటనలు, విషాదకరమైన వార్తలు, ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీస్ని కోల్పోతున్నాము అంటూ వచ్చిన దిగ్భ్రాంతికరమైన విషయాలు అందరినీ అతలాకుతలం చేశాయి. కానీ ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక షాకింగ్ సంఘటన. ఇప్పుడు ఈ విషాదకరమైన వార్త ఏకంగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ అతలాకుతలమయ్యేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున ప్రతి సినీ సెలబ్రిటీ ఆ ప్రముఖ వ్యక్తిని పరామర్శించడానికి వెళ్లారు. మరి ఇంతకీ ఆ విషాదకరమైన వార్త ఏంటో ఆ వివరాల్లోకి వెళ్తే అదేదో కాదండి, టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఓ సినిమాటోగ్రాఫర్గా అడుగుపెట్టి తనదైన కెమెరా పనితనంతో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిన ప్రముఖ సినిమాటోగ్రాఫర్ సైమా అవార్డ్ మరియు ఫిల్మ్ఫేర్ అవార్డులని అందుకొని తన కెమెరా టెక్నిక్తో అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసిన సెంధిల్ కుమార్ భార్యని కోల్పోయాడు. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ సెంధిల్ కుమార్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. నిజానికి సెంధిల్ కుమార్ మన హైదరాబాద్కి చెందిన వ్యక్తి. డిగ్రీ వరకు హైదరాబాద్లో చదువుకొని ఆ తర్వాత పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఎడిటింగ్ మీద, డైరెక్షన్ మీద మూడేళ్ల పాటు కోర్సు పూర్తి చేసి తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. సెంధిల్ కుమార్ సినీ ప్రయాణం కొన్నేళ్ల పైమాటే అని చెప్పాలి. ఇతడి కెరియర్ తొలినాళ్లలో అసిస్టెంట్ కెమెరామెన్గా, సినిమాటోగ్రాఫర్గా ఎన్నో సినిమాలకి పనిచేశాడు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ప్రేమకు వేళాయరా, జాబిలి వంటి సినిమాలకి అసిస్టెంట్ కెమెరామెన్గా, సినిమాటోగ్రాఫర్గా పనిచేసి ఆ తర్వాత పలు డైలీ టీవీ సీరియల్స్కి, ముఖ్యంగా మనందరినీ కడుపుబ్బా నవ్వించిన ఎవర్ గ్రీన్ సీరియల్ అయిన అమృతానికి అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్గా పనిచేయడం జరిగింది. ఇక ఆ సమయంలోనే చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వం వహించిన అయితే సినిమాకి సినిమాటోగ్రాఫర్గా పనిచేశాడు. అలా సినిమాటోగ్రాఫర్గా కెరియర్ని ప్రారంభించిన ఆయన తరువాత మన రాజమౌళి గారితో కలిసి ఎన్నో సినిమాలకి కెమెరామెన్గా, సినిమాటోగ్రాఫర్గా పనిచేయడం జరిగింది. ముఖ్యంగా Magadheera, Eega, Yamadonga, Sye, Chatrapathi, Baahubali the beginning, triple R వంటి సినిమాలకి సినిమాటోగ్రాఫర్గా పనిచేశాడు. ఈ సినిమాలు చూస్తుంటేనే అర్థం చేసుకోవచ్చు మన సెంధిల్ టాలెంట్ ఎలాంటిదో. తనదైన టెక్ కెమెరా టెక్నిక్తో దృశ్యాలని ఇలా కూడా చూపించవచ్చు అన్నట్లుగా కళ్లకు కట్టినట్లుగా అందరిని ఇంకో లోకల్లోకి తీసుకువెళ్లే విధంగా ఇతడి కెమెరా పనితనం పైన ఎంత చెప్పినా తక్కువే అనాలి. అలాంటి సెంధిల్ కుమార్కి తెలుగు చిత్రసీమ రంగంతో విడదీయరాని అనుబంధం ఉంది. ముఖ్యంగా మన స్టార్ సెలబ్రిటీస్ అయిన రామ్ చరణ్, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, నాని వంటి వాళ్లతో ఎంతో మంచి స్నేహం మరియు వీళ్ళందరి మధ్య అనుబంధం కూడా ఉంది. అలా సినిమాటోగ్రాఫర్గా తన కెరియర్ను కొనసాగుతున్న రోజుల్లోనే మగధీర సినిమా షూటింగ్ సమయంలోనే యోగా ఇన్స్ట్రక్టర్ అయిన రూహీతో ప్రేమలో పడ్డాడు. కొన్నేళ్ల పాటు ప్రేమాయణం కొనసాగించి పెద్దల అంగీకారంతో రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక రూహీకి కూడా సినిమా ఇండస్ట్రీతో మంచి అనుబంధం. ఓ ఫిట్నెస్ ట్రైనర్గా మన సినిమా ఇండస్ట్రీలోని ఎందరో సినీ సెలబ్రిటీస్కి పర్సనల్ ఫిట్నెస్ యోగా ట్రైనర్గా, ముఖ్యంగా అనుష్క శెట్టి వాళ్ళ
ఓ ఫిట్నెస్ ట్రైనర్గా, పర్సనల్ యోగా ఇన్స్ట్రక్టర్గా టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఎందరో సినీ సెలబ్రిటీస్తో ఈవిడకి మంచి అనుబంధం ఉంది. అలా సెంధిల్ కుమార్ గారు మాత్రమే కాదు, అతడి భార్య రూహి గారు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన సన్నిహితురాలు. వీళ్ళకి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక రూహి ఆరోగ్య విషయంలోకి వెళ్తే గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యం ఆరోగ్య పరిస్థితి విషమించి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన షాకింగ్ వార్త టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తింది. విషయం తెలిసిన వెంటనే జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్, రాజమౌళి, రమారాజమౌళి, ప్రముఖ సినీ సెలబ్రిటీస్ అంతా పరుగు పరుగున సెంధిల్ కుమార్ ఇంటికి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రముఖ సినిమాటోగ్రాఫర్గా విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న సెంధిల్ కుమార్ గారి భార్య కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఇంతటి విషాదం నుండి సెంధిల్ కుమార్ గారు మరియు ఆయన ఇద్దరు కొడుకులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు సెంధిల్ కుమార్ గారి భార్యకి పరిపూర్ణమైన ఆత్మశాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.